vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. simharasi వారు, ఈ రాశివారు చక్కని ఫలితాలు పొందుతూ ఉంటారు. పెద్దల యొక్క పొగడ్తలు, అందరి గౌరవ మర్యాదలతో సకల కార్యాలు నెరవేర్చుకోవడం కొరకు ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈ రోజంతా కూడా ఆనందంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు. గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉండడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీలైతే సాయంకాలము ఈ రాశివారు ప్రధానంగా సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం కానీ మహావిష్ణువు సంకీర్తన కానీ వినండి. వినడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొంది ఆనందంగా కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.